Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే మేమైతే కడపకు వచ్చినామన్నమాట. మా అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇప్పుడైతే మేమైతే ఇంకా అలా ఇంట్లోనే ఉండి కొంచెం బోర్ కొట్టేసరికి ఇలా మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చిన్న మోర్ ఉంది, ఆ మోర్లోకి వెళ్ళి అయితే చిన్న షాపింగ్ అయితే చేస్తున్నాం చూడండి. ఇంకా నా తమ్ముడైతే ఇంక అన్నీ చూపిస్తూ ఉన్నాడనమాట, అవి తీసుకో ఇవి తీసుకో అని చెప్పేసి. ఇంకా నీకే బడ్జెట్ ఎక్కువ అవుతుందిరా, నీ ఇష్టం, నేనేం కావాలన్నా తీసుకుంటానని అడిగానా, నీ ఇష్టం ఏదైనా తీసుకో అని అయితే చెప్పాడనమాట. ఇంక అందుకనేసి అయితే ఇంకా అన్నీ చూస్తూ ఉన్నాం ఇద్దరం కలిసి, ఏ ఎలాంటివి తీసుకోవాలా ఏం తీసుకోవాలని అయితే. ఇక్కడ చాలా బాగుందనమాట ఈ మోరు. చూడండి, నేనైతే ఇది కావాలనేసి అయితే అడిగాను అనమాట. ఇంకా నా దగ్గర అయితే అంత బడ్జెట్ లేదని చెప్తున్నాడు, సిల్లీగా అయితే చెప్తున్నాడు అనమాట. ఇంకా మేమైనా అంత పెద్ద బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని ఏం చేస్తాం, అందుకే ఊరిక సింపుల్గా ఊరిక ఏదైనా తీసుకుందామని చెప్పేసి అయితే అలాగే కడపలో ఉన్న చిన్న మోర్ అయితే ఎలా ఉందో చూద్దాం అనేసి అయితే ఇంక వచ్చామన్నమాట. నా చేతిలో అయితే చెరుకు జ్యూస్ ఉంది, ఇంకా అలాగైతే ఇంకా బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. చా ఇక్కడైతే చాలా బాగా నచ్చింది అబ్బా నాకైతే, ఎందుకంటే నేనైతే ఇంకా మ్యారీగోల్డ్ అయితే చూపిస్తాను మీకు. మనకి ఏం కావాలో అన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఈడ అయితే చూడండి అసలు ఫ్రూట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మేమైతే షాప్ ఇంకా షాపింగ్ చేస్తూనే ఉన్నాం అన్నమాట. మనకి ఏం కావాలో ఏమనేసి అయితే. ఇంకా ఇక్కడ చూడండి యాపిల్స్ అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇలా ఇంకా ఏవి కావాలనుకున్నా అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఫ్రూట్సే కాదు వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి. వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ ఉన్నాయి. ఏం కావాలన్నా ఈ మోర్లోకి వస్తే ప్రతిదీ దొరుకుతుంది అనమాట. ఇంకా చూడండి ఇలా అయితే ఇంకా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ ఇలా ఒక్కొక్క దాంట్లో వేసి అయితే ఇంకా ఇక్కడైతే ఉంది. ఇంకా ఇటు సైడ్ అయితే ఇంకా ఆయిల్స్ ఆయిల్ డబ్బాలు, సన్ఫ్లవర్ ఆయిల్ అవన్నీ ఉన్నాయి. నాకు ఇది తీసిస్తాడంటే నేను బరువే మోయలేను, నా దగ్గర నాకు ఇచ్చేస్తున్నాడు. అది చాలా బరువు ఉందన్నమాట, వెయిట్లెస్ నేను మోయలేను కదా, అందుకేసి ఇంకొంచెం ముందుకైతే వెళ్ళామన్నమాట. ఇక్కడైతే చూడండి మాయిశ్చరైజర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది చాలా అంటే ఇది ఒకటి తీసుకున్న ఒక వన్ ఇయర్ పైనే వస్తుందన్నమాట ఈ మాయిశ్చరైజర్స్. బాగున్నాయి, చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే ఇంకా సర్ఫ్ చూడండి, దానికి ఇంకా డిస్కౌంట్ కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది డిస్కౌంట్ అయితే. ఇంకా మనకి ఇంట్లో కావాల్సిన వంట సామాన్లు కూడా ఉన్నాయి. ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకా ఇక్కడ జ్యూస్ బాటిల్స్ అంట, ఇంకా కూల్ డ్రింక్ మనకి ఏ కావాలంటే అవి తీసుకోవచ్చు. ఇంకా ఇవైతే ఇస్తున్నాడు అనమాట. ఇక్కడ మిల్క్ షేక్ అయితే ఇంకా తీసుకుంటున్నాము, ఏ ఫ్లేవర్ కావాలో అడుగుతున్నాడు అనమాట నా తమ్ముడైతే. ఇంకా ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ అయితే నేనైతే చాక్లెట్ కావాలని అయితే ఇంకా తీసుకున్నాను. ఇంకా రాజుకేమో ఇంకా వెన్నెల అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకోవాలని చెప్పేసి అయితే అటు సైడ్ ఇటు సైడ్ తిరుగుతున్నా. నేనైతే ఇంకా సోప్ చూపించాను అనమాట, డవ్ సోపు ఇలాంటిది ఒకటి తీసి రాజు బాగుంటుంది, కొంచెం తెల్లగన్నా అవుతానని చెప్పేసి అయితే అంటున్నాను. కానీ రాజు అయితే ఇలాంటివి ఏం తీసిడనమాట. నేనైతే ఇవి ఫస్ట్ టైం చూస్తున్నాను ఆయిల్ డబ్బాలు అయితే ఇట్లా ఇలాంటివి. అంటే మామూలుగా నార్మల్వి పెద్దవి చూసినాను డబ్బాలు అయితే, ఇలాంటివి అయితే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా నా తమ్ముడైతే ఇంకా చూస్తూనే ఉన్నాడు ఏవి తీసుకోవాలని చెప్పేసి అయితే. ఇంకా మేమైతే ఇంకా నేనైతే ఇంకా నాకు మిల్క్ షేక్ అంటేనే ఇష్టం. తర్వాత అయితే ఇంకా షాంపూస్ చూడండి, ఇలాంటి డబ్బాలు తీసుకుంటే బాగుంటుంది. ఇంకా ఫేర్ అండ్ లవ్లీ ఇవన్నీ ఇలాంటివన్నీ తీసియచ్చు కదా రాజు ఏదో ఒక రోజు అని చెప్తానా. రాజు ఏదో ఒక రోజు ఏమి ఇప్పుడే తీసుకుంటున్నాడు, కానీ మేము ఇక్కడ ఊరికైతే వచ్చాం కదా అందుకనైతే ఈడేమైతే తీసుకోలేదు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాము. ఇంక ఇక్కడైతే ఇంకా బ్రష్లు, టూత్ బ్రష్లు, పేస్ట్లు, తర్వాత రకరకాల సోప్స్ అన్నమాట అన్నీ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది షాపింగ్ అయితే ఇక్కడ బాగుంది. చిన్న మోరైనా కూడా ప్రతిదీ దొరుకుతున్నాయి అసలుకి. ఇంకా ఇలా వస్తూనే ఉన్నాం కొంచెం ముందుకి. తర్వాత ఇక్కడ స్ప్రే స్ప్రేస్ అనమాట, పర్ఫ్యూమ్స్, మనకి ఏ ఫ్లేవర్ కావాలో అవన్నీ కూడా ఉన్నాయి. ఇంక ఇక్కడ అయితే ఇంకా మాయిశ్చరైజర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాం.